హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అయితే ఇది మా ఇంటి దగ్గరలో అనమాట, గుడికి దగ్గర, గుడి ముందే అనమాట మండపం అండి. నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటా గుడి అని చెప్తూ ఉంటా కదండి. ఆ గుడి ముందు ఈ మండపం, వినాయకుడు మండపం ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్లేస్లో మేము పెట్టుకుంటూ ఉంటామండి. అయితే ఎప్పుడు కూడా ఇదివరకు గుడి కట్టక ముందు మండపం అనేది ఉండేది కదండి. ఆ మండపం మీద ప్రతి ఏడాది కూడా అక్కడ విఘ్నేశ్వరుని పెట్టుకోవటము అత్యంత భక్తి శ్రద్ధలతోటి పిల్లలందరూ కూడా, కమిటీ సభ్యులందరూ కూడా బాగా పూజలు చేస్తారండి. అలాగనే ఈ సంవత్సరము ఇంకా గుడి మాకు రామాలయం వచ్చేసింది కాబట్టి ఆ ప్లేస్లో పెట్టడం కుదరదు కాబట్టి ముందు వైపు ప్లేస్లో ఇలా వినాయకుడిని అయితే పెట్టేసుకున్నామండి. 3 రోజులు బాగా 3 రోజులు అయింది కదా, ఇలా పూజలు అయితే రెగ్యులర్గా బాగా జరుగుతాయండి పూజలు. అయితే ఈరోజు విశేషము ఏమిటి అంటే, రోజు నేనైతే అంటే దండం పెట్టుకొని వస్తున్నా కానండి, ఈరోజు కొంచెం మీకు ప్రత్యేకంగా వీడియో చేయాలని చెప్పి వీడియోనైతే చేస్తూ ఉన్నాను. ఇదేమో చిన్న వినాయకుడు అండి. చిన్న పిల్లలందరూ కలిసి చిన్న వినాయకుడిని పెట్టుకున్నారనమాట. మా బొజ్జ గణపయ్యలు ఇద్దరు అనమాట ఇక్కడ. పెద్ద పిల్లలందరూ కలిసి, కమిటీ పిల్లలంతా కలిసి పెద్ద విగ్రహాన్ని తీసుకొస్తే, ఇదే బజార్లో చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా గణపతిని మనము పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చేసి అందరి ఇళ్ళకి చందాలకు వచ్చారండి. వాళ్ళకు వచ్చిన కలెక్షన్ తోటి చక్కగా వినాయకుడిని తీసుకొని వచ్చారు. అయితే నేను అడిగాను అనమాట వాళ్ళని, మరి వినాయకుడిని పెట్టుకుంటున్నారా, మరి వినాయకుడిని పెట్టడం అంటే చాలా ఖర్చుతో ఉంటుంది, ఎలా ఏంటి మరి మీకు ఎట్లా, అయ్యగారికి ఏంటి, మరి ప్రసాదాలు ఏంటి, పీటల మీద కూర్చునే వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఒకటే సమాధానం చెప్పారండి. వచ్చిన చందాలతోటి విఘ్నేశ్వరుని తీసుకొని వచ్చి ఈ పెద్ద వినాయకుడు పక్కన కూర్చోబెట్టారండి. వాళ్ళ తెలివితేటలు చూడండి అండి. చక్కగా ఈ వినాయకుడికి రోజు పూజలు జరుగుతాయి కాబట్టి ఈ బుజ్జి గణపై కూడా అక్కడ చక్కగా పూజలు జరుగుతాయని చెప్పి వాళ్ళు ప్లాన్ అనమాట. చక్కగా వచ్చిన రోజే అక్కడ పెట్టేసుకొని చక్కగా వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి పూజలు చేసుకున్నారండి. ఆ రోజు వీడియో షేర్ చేయడానికి నేను మా ఇంట్లో పూజ జరుగుతుంది కాబట్టి నేనైతే వెళ్ళలేదండి. ఇంకా విషయానికి వచ్చేద్దాము. అయితే ఈరోజు విశేషము ఏమిటి, ఎందుకు నేను వీడియో తీయడానికి అక్కడికి వెళ్ళాను అనేది ఒక చిన్న వాక్యంలో మీకు చెప్పేస్తానండి. కమిటీ సభ్యులంతా కూడా ఒకే కుటుంబంలా కలిసి ఉంటారండి మా దగ్గర. అయితే వీళ్ళందరూ కూడా పిల్లలంతా మంచి చక్కగా పెట్టుకున్నారు. వీళ్ళంతా కొంచెం ఏజ్ పర్సన్స్ కదండి, ఇంకా పిల్లలదే రాజ్యం అనమాట మా దగ్గర మొత్తం కూడా యూత్ అనమాట. ఇది విగ్రహం పెట్టింది యూత్ అనమాట మొత్తం. అయితే పిల్లలంతా చక్కగా విగ్రహం పెట్టుకున్నారు. మనందరం వెళ్ళి చక్కగా దేవుణ్ణి దర్శనం చేసుకొని పిల్లల్ని మంచిగా చక్కగా పెట్టుకున్నారని చెప్పి వాళ్ళని ఆశీర్వదించి వద్దాము అని చెప్పి కమిటీ మెంబర్స్ అంతా కూడా అనుకున్నారటండి. అనుకొని అందరూ కలిసి ఒకేసారి వచ్చేసారనమాట.
ఇలా ఇంత చూడముచ్చటగా అనిపించిందండి. ఎందుకు అంటే ఒకే కుటుంబంలా కలిసి ఉండటము, కమిటీ వాళ్ళంతా కూడా రావటము మండపం దగ్గరికి మంచిగా అనిపించింది అనమాట. అనిపించి వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి నాకు కూడా కొంచెం తెలిసి చక్కగా వీడియోని షేర్ చేయాలి కదండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు మనకి ఒకళ్ళు చెప్పక్కర్లేదండి వీడియో తీయాలా వద్దా అనేది. మనకి మనం అందులో ఇట్లాంటి వాటిలో కొంచెం ముందుంటాం కాబట్టి చక్కగా వెళ్ళి నేనైతే వీడియో అనేది షేర్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా బాబు బొట్టు పెట్టి వాళ్ళకి అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించటము, మా బాబు చేత వాళ్ళు అక్షింతలు వేయించుకోవటము అన్నీ చేస్తూ ఉన్నారండి. నాకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటివి తల్లిదండ్రులకి ఇంతకంటే ఆనందం ఏం కావాలండి. నాకైతే ఇంత ఆనందాన్ని ఇచ్చిన మా పిల్లగాడికి, అందువల్ల నేను వీడియో అనేది చాలా సంతోషంతో మీకు షేర్ చేయాలని చెప్పి అక్కడికి వెళ్ళి కమిటీ వాళ్ళు కూడా అందరూ కూడా వీడియోలు చూస్తూ ఉంటారండి. అందుకోసం వాళ్ళకి కూడా కొంత సంతోషాన్ని మన వంతు మనం ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే వీడియోని అనేది షేర్ చేస్తూ ఉన్నాను. అటుపక్క లైటింగ్ ఉందండి, అంటే అందరూ రావాలి అని చెప్పి నేను ఇలా ఇటువైపు వచ్చి వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కొంచెం లైటింగ్ అయితే డిస్టర్బెన్స్ ఉన్నది. కొంతమంది ఇటు కనపడకపోతే మాత్రం వాళ్ళు కూడా చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఫేసులు క్లియర్గా తీయలేదు అనుకోవద్దండి. ఎందుకు అంటే ఒకవైపు నుంచి మనం అక్కడ దేవుణ్ణి పెట్టుకున్నాం కాబట్టి అటు ఇటు గబగబా వెళ్ళాతి కాదు, వెళ్ళకూడదు కూడా. అందువల్ల నేను ఒకవైపే ఉండి కొంచెం వీడియో అనేది షేర్ చేస్తూ ఉన్నాను. చూసారు కదండి ఎంత కన్నుల పండుగగా ఉందో. మండపం అంతా కూడా చక్కగా నిండిపోయి చాలా ఆనందంగా ఉన్నారండి అందరూ కూడా. ఎందుకు అంటే ఒక కుటుంబంలాగా 10 మంది 10 కుటుంబాల వాళ్ళు కలిసి ఒక కుటుంబంలాగా వచ్చినప్పుడు చాలా సంతోషం అవుతుందన్నమాట. ఇలా రేర్గా జరుగుతూ ఉంటాయండి అందరూ కలిసి రావటము. అందులో కూడా చక్కగా అంతా కూడా కొంచెం పెద్దవాళ్ళండి, అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా మా దగ్గర యాక్టివ్గా ఉంటారనమాట. అది ఎందుకు అంటే పల్లెటూరి వాతావరణమే అలా ఉంటుందండి. వాళ్ళ పలకరింపులు, వాళ్ళు ఎవరు వచ్చినా కానీ చాలా చక్కగా పలకరిస్తూ ఉంటారండి. మనం సిటీలో చూడండి, మన పక్కింటి వాళ్ళు ఎవరో తెలియదు, అసలు మన వాళ్ళ పేరు ఊరు కూడా మనకేం తెలియదు, ఎప్పుడు కూడా మన మందలీరండి. ఇంకా అపార్ట్మెంట్లో అయితే అపార్ట్మెంట్లో చెప్పాలంటే మాత్రం అసలు అపార్ట్మెంట్ వాళ్ళు మన పక్క ఫ్లాట్ వాళ్ళు ఉన్నారో లేరో కూడా మనకు తెలియదు అనమాట. అలా ఉంటుంది. కానీ పల్లెటూళ్ళలో మాత్రం అండి అసలు ఎంత ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారండి. తెలిసిన వాళ్ళు వచ్చినా తెలియని వాళ్ళు వచ్చినా ఒక చుట్టమే అవసరం లేదనమాట. ఎవరు వచ్చినా కానీ చక్కగా పలకరిస్తూ ఉంటారు. అంత ఆదరింపు ఉంటుందన్నమాట. ఇది మా గ్రామంలో ఉన్న స్పెషల్ అనమాట. మాకు అంతా కూడా చక్కగా కలిసిమెలిసి ఉండటం అనేది బాగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇంకా నేనైతే వినాయకుడిని అలాగనే మా వాళ్ళు డెకరేషన్ చేసింది కూడా కొంచెం మీకు వీడియో షేర్ చేయాలని చెప్పి వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా భక్తులు కూడా రోజు అన్నమాట ఇలా రెగ్యులర్గా వాళ్ళ పనులన్నీ ముగించుకొని దేవుడి దగ్గరికి ముందు వెళ్ళాలి, మనం గణపతిని పెట్టుకున్నాము, ఈ 9 రోజులు కూడా చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా పూజలు అందరూ పీటల మీద కూర్చున్నా కూర్చోకపోయినా పీటల మీద కూర్చున్న వాళ్ళ దగ్గర వీళ్ళు కాసేపు కూర్చొని చక్కగా దండం పెట్టుకున్న తర్వాత ఏదైనా భజన కార్యక్రమాలు ఉంటే అవి కూడా చూసి, పిల్లలు ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే వాటన్నిటినీ కూడా చూసి మా గ్రామస్తులంతా కూడా ఇలా ఉంటారండి ఇక్కడ. అయితే ఒక్క చోటే ఒక వినాయకుడిని పెట్టుకున్నట్టయితే అసలు ఇంకా కోలాహలంగా ఉండేదండి. కానీ ఒక 5-6 పెట్టారనమాట. అందువల్ల ఎక్కడ జనం అక్కడ ఆగిపోయారనమాట. లేకపోతే చాలా బాగా వస్తారండి జనము. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వాళ్ళే వచ్చారండి. ఇంకా ఈరోజు పీటల మీద వీళ్ళు కూర్చున్నారండి. ఆదినారాయణ సుధా, నాగసుధ అనమాట. పుప్పాల ఆదినారాయణ నాగసుధ భార్య వచ్చిందండి. వీళ్ళిద్దరు పీటల మీద కూర్చున్నారనమాట. ఇంకా రోజు ఒకళ్ళు ఇద్దరు కంపల్సరిగా కూర్చుంటారు. ఇక అలాగనే మా భజన బృందము ఇవాళ మరి వినాయకుడిని పెట్టుకున్నాము. 3 రోజుల నుంచి పాడదాము అనుకుంటున్నామండి. అయితే ఈరోజు మాత్రం కొంచెం టైం కుదిరిందనమాట మాకు. ఎందుకంటే పూజలు అయిన తర్వాత ఒక కాసేపు కూర్చుందాము అని చెప్పి మేము భజన కార్యక్రమం కూడా స్టార్ట్ చేసేసి హనుమంతుడి పాటలు అలాగనే రాముల వారి పాటలు అలా అయితే మేము 2-3 పాటలు పాడదామని చెప్పి ప్రిపేర్ అయిపోయి మా భజన కార్యక్రమాలు మేము ముగిస్తూ ఉన్నామండి. ఆ భజన కార్యక్రమాల పాటలు పెడదాము అంటే బాగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి మీకు వినటానికి కూడా. వినాలని మీకు మనసులో ఉన్నా కానీ వినలేరనమాట. అందుకోసం ఇంకా ఆ పాటలన్నింటినీ తీసేసి నేనైతే చక్కటి వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా మా ఊర్లో జరుగుతున్న వినాయక నవరాత్రుల ఉత్సవాల వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా అన్నిటికంటే మోస్ట్లీ చెప్పుకోవాల్సిందైతే నిజంగా నిమజ్జన రోజైతే అండి పండగ అనమాట. అంత కోలాహలంగా చిన్నల నుంచి పెద్దల వరకు కూడా ఎంత కళకళలాడుతూ ఉంటుందో అండి మండపం అంతా కూడా. అందరం వస్తాము, అందరం.